లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. మేషరాశి వారందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? ఒకరోజేమో ఫుల్ ఎనర్జీతో ఉన్నట్టు, ఇంకో రోజేమో ఉన్నట్టుండి నీరసపడిపోయినట్టు, కెరీర్లో విపరీతమైన ఒత్తిడి, చేతికి డబ్బులు వస్తున్నా కూడా ఎందుకు నిలవట్లేదు అనిపిస్తోందా? ఇవన్నీ యాదృచ్ఛికం కాదండి. ఫిబ్రవరి 2026లో మీ రాశిపై గ్రహాల ప్రభావం ఆ విధంగా ఉంది. కానీ ఓ విషయం తెలుసా? మీ రాశ్యాధిపతి కుజుడు, మీది అగ్నితత్వం. అందుకనే ఈ నెలలో మీలో ఉన్న ఆ ఎనర్జీని, ఆ ఫైర్ని గనక కరెక్ట్ దారిలో పెడితే ఇది మీ జీవితంలోనే ఒక అతి ముఖ్యమైన టర్నింగ్ పాయింట్గా మారబోతోంది. సరే, మరి ఈ నెలలో మీకోసం ఏముందో వివరంగా చూద్దామా? మనము ముందుగా ఈ కీలక మలుపేంటో చూద్దాం. ఆ తర్వాత ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, సంబంధాలు, ఆరోగ్యం ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుని చివరగా మీ విజయానికి అవసరమైన అసలైన సందేశమేంటో తెలుసుకుందాం. ముందుగా ఈ కీలక మలుపు గురించి మాట్లాడుకుందాం. ఫిబ్రవరి 2026లో గ్రహాల స్థానాలు ఎలా ఉన్నాయంటే మీకు ఎదురయ్యే సవాళ్లనే అవకాశాలుగా మార్చుకునే ఒక గొప్ప సమయమిది. మీ శక్తిని సరిగ్గా వాడుకుంటే చాలు, ఈ నెలలో మీరు ఊహించని పురోగతి సాధిస్తారు. మరి ఈ టర్నింగ్ పాయింట్ మన కెరియర్లో ఎలా కనిపించబోతోంది? ఉద్యోగం మరియు వ్యాపార రంగాలలో ఎదుగుదల, అలాగే నాయకత్వ అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవాళ్లకు ఈ నెల చాలా చాలా బావుంది. ముఖ్యంగా నెల గడిచే కొద్దీ మీ పై అధికారుల నుంచి మంచి సపోర్ట్ దొరుకుతోంది. మీరు ఇన్నాళ్లు పడిన కష్టానికి గుర్తింపు రాబోతోంది. ఆఫీస్లో మీ మాటకు విలువ, మీ ప్రభావం పెరుగుతాయి. గ్రహాల సపోర్ట్ కూడా ఉండటంతో మీ ప్రోగ్రెస్ అస్సలు ఆగదు. ఇక వ్యాపారం చేసేవాళ్ల విషయానికొస్తే ఇది కొంచెం డేరింగ్ స్టెప్స్ తీసుకోవాల్సిన టైం అన్నమాట. ఇప్పుడు మీరు తీసుకునే కొన్ని ధైర్యమైన నిర్ణయాలు, కొన్ని రిస్కులు భవిష్యత్తులో మీకు అద్భుతమైన విజయాలనందిస్తాయి. గురుగ్రహ ప్రభావం వల్ల మీరు పక్కాగా లెక్కలేసుకుని చేసే ఈ సాహసాలు లాంగ్ టర్మ్లో మంచి లాభాల్ని, బిజినెస్ విస్తరణను తీసుకొస్తాయి. సరే, ఇప్పుడు డబ్బు విషయానికొద్దాం. ఎందుకంటే ఇక్కడ ఆదాయం ఖర్చుల మధ్య ఒక సున్నితమైన బ్యాలెన్స్ అవసరం. ఈ నెలలో మీ ఫైనాన్షియల్ పరిస్థితి ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. ఒకవైపు ఆదాయం పెరుగుతుంది, కానీ ద్వాదశ స్థానంలో ఉన్న శని ప్రభావం వల్ల ఖర్చులు కూడా పెరుగుతాయి. అయితే కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఆదాయం అనేది ఒక్క మార్గం నుంచే కాదు, రకరకాల మార్గాల నుంచి వస్తుంది. వ్యాపారంలో లాభాలు రావచ్చు, ఫారెన్ ట్రేడ్ లేదా ఎంఎన్సీ జాబ్స్ ద్వారా డబ్బు రావచ్చు, పెట్టిన ఇన్వెస్ట్మెంట్ల నుంచి రిటర్న్స్ రావచ్చు, లేదా వారసత్వ ఆస్తి రూపంలో ఆకస్మిక ధనలాభం కూడా కలగవచ్చు. సో ఖర్చులు పెరిగినా కూడా మీ ఫినాన్షియల్ పొజిషన్ బలంగానే ఉంటుంది. సరే, ఇప్పుడు మన పర్సనల్ లైఫ్ వైపు వద్దాం.
సంబంధాల విషయంలో ఈ నెల ఫలితాలు కొంచెం అటూ ఇటూగా ఉన్నాయి. మీ ఎమోషనల్ కనెక్షన్స్లో వచ్చే చిన్న చిన్న సమస్యల్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారికి గ్రహాల కారణంగా ఇది ఒక పరీక్షా సమయమనే చెప్పాలి. పంచమ స్థానంలో కేతువు, దానిమీద కుజుడి దృష్టి ఉండటం వల్ల అనవసరమైన అపార్థాలు, గొడవలు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఈ స్లైడ్ ఎంత క్లియర్గా చూపిస్తుందో. పెళ్లి కాని ప్రేమ జంటల మధ్య అపార్థాలు, వాదనలతో బ్రేకప్ అయ్యే రిస్క్ కూడా ఉంది. కానీ దీనికి కంప్లీట్ ఆపోజిట్లో పెళ్ళైన వాళ్లకి వాళ్ల లైఫ్ పార్ట్నర్ నుంచి పూర్తి సపోర్ట్, ప్రేమ దొరుకుతాయి. మీ బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఇక కుటుంబ జీవితం విషయానికొస్తే ఇది మిక్స్డ్గా ఉంటుంది. తోబుట్టువుల సపోర్ట్ ఉంటుంది, కానీ కుటుంబ వ్యాపారంలో కొన్ని తేడాలు రావచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా మీ తండ్రిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చాలా అవసరం. సరే, ఇప్పుడు మన ఆరోగ్యం అలాగే కొన్ని సింపుల్ రెమెడీస్ గురించి మాట్లాడుకుందాం. ఈ నెల ఆరోగ్యంపై కొంచెం ఫోకస్ పెట్టడం చాలా ముఖ్యం. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి మళ్ళీ బయటపడే అవకాశముంది. శని ప్రభావం వల్ల కంటికి, కాలికి గాయాలు, అలాగే కడుపు లేదా చెవికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. మంచినీళ్ళెక్కువగా తాగడం, లైట్ ఫుడ్ తీసుకోవడం మంచిది. ఈ చిన్న చిన్న ఇబ్బందుల్ని దాటడానికి, మనలో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి శాస్త్రాలు కొన్ని సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ రెమెడీస్ చెప్పాయి. రోజూ సూర్యభగవానునికి నీళ్లు సమర్పించండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, అవసరంలో ఉన్నవారికి అన్నదానం చేయండి. అలాగే ప్రతి శనివారం రావి చెట్టుకు నీళ్లు పోయండి. ఇప్పుడు మనం చివరి అంకానికి వచ్చేశాం. ఈ నెలలో మీరు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన తేదీలు, అలాగే మీ విజయానికి కావలసిన అసలైన మంత్రమేంటో చూద్దాం. మీ క్యాలెండర్లో ఈ తేదీలను నోట్ చేసుకోండి. 5, 6, 8, 15, 16, 18 తేదీలు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే 1, 3, 10, 11, 13, 20, 24, 28 ఈ తేదీల్లో కొంచెం జాగ్రత్తగా, నెమ్మదిగా ఉండటం చాలా మంచిది. ఈ నెల మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఒకే ఒక్క పవర్ఫుల్ సలహా ఏంటంటే, మీ స్పీడే మీ స్ట్రెంగ్త్, కానీ కంట్రోల్ మాత్రమే మీ సక్సెస్. దీని అర్థం సింపుల్, తొందరపాటు నిర్ణయాలు వద్దు. మీలో ఉన్న ఆ అపారమైన శక్తిని, ఆ అగ్నిని గొడవలకు కాకుండా ఏదైనా నిర్మించడానికి వాడండి. ఒక్క క్షణం ఆలోచించి అడుగు వేస్తే ఈ నెల మీలో ఉన్న బెస్ట్ వర్షన్ను బయటకు తీసుకొస్తుంది. మరి మీలో ఉన్న ఈ శక్తిని ఒక మంచి భవిష్యత్తును క్రియేట్ చేసుకోవడానికి ఎలా ఉపయోగించబోతున్నారు? ఆలోచించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.